హలో అండి అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ టైం వచ్చేసి 6:15 అవుతుంది. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే రోజు కొద్ది కొద్దిగా షూట్ చేసిందంతా కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. సో ముందైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఎందుకంటే సండే వేయలేదు కాబట్టి ఇంకా మండే వేయాలి మార్నింగ్ అని చెప్పి వేసాను. యాక్చువల్లీ అనుకున్నది ఒకటి అయినది ఒకటి ప్రోగ్రామ్ లాగా అయిపోయింది నాది. మండే రోజు చాలా డిసప్పాయింట్గా ఉన్నాను. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా నాకు చాలా బాధగా అనిపించింది. అండ్ ఒక బాధ అనిపించింది, ఒక సంతోషం కూడా అనిపించింది ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. చెప్తాను, రెండు ఇందులో షేర్ చేస్తాను. సో ముందైతే నేను కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఫస్ట్ అయితే పాలు పెట్టేసాను స్టవ్ మీద. ఆ తర్వాత ఇంకా కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై చేసేసి అలాగే సేమియా ఉప్మా చేద్దాము అని చెప్పి ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. పాలు కాగిపోయినాక చాయ్ పెట్టేసిన తర్వాత ఒక స్టవ్ మీద అన్నం, ఒక స్టవ్ మీద బెండకాయ ఫ్రై పోపుకేసాను. ఏంటో ఈ మధ్యలో ఎర్లీ మార్నింగ్ కరెంటు తీస్తున్నారు, ఇంకా అందుకనే కొంచెము చీకటి చీకటిగా ఉంటుంది. ఇంకా ఫోన్ టార్చ్ లైట్ పెట్టుకొని ఏదైనా వంట చేయాల్సి వస్తూ ఉంటుంది. మార్నింగ్ అవర్స్లో కరెంటు పోతే చాలా ఇబ్బంది కదండి. మోటార్ వేసుకోవాలి, వాషింగ్ మిషన్ వేసుకోవాలి, మార్నింగ్ హరీ బరీ ఉంటుంది. ఇప్పుడంటే స్కూల్స్ లేవు కానీ ఇంకా స్కూల్స్ ఉంటే పిల్లలకి ఏదో ఒక టిఫిన్ చేయాలంటే చట్నీలు కంపల్సరీగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ అవర్స్లో కరెంట్ ఉండాలి. కానీ ఎంతో ఈ మధ్యన డైలీ మార్నింగ్ ఒక 10-15 మినిట్స్ పోతూ పోతూ ఉంటుందన్నమాట. ఇంకా మా వారికి అయితే బెండకాయలు ఖచ్చితంగా పల్లీలు ఉండాలి, పల్లీలు వేస్తే నన్ను ఎక్కువ ఇష్టపడతారు అని చెప్పేసి ఇంకా పల్లీలు అలాగే బెండకాయ వేసి ఫ్రై చేస్తున్నాను. సో నేనేమనుకున్నానంటే మండే రోజు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకున్నాను. బాగా ప్రిపేర్ అయిపోయాను. ఎంతవరకు ప్రిపేర్ అయిపోయానంటే 12:30 వరకు వెళ్తానే అనుకున్నాను, మధ్యాహ్నం 12:30 వరకు. సో అందుకని ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాను, హడావుడిగా పనులు చేసుకుంటున్నాను, చాలా పనులు చేశాను, చాలా అలసిపోయాను. కానీ కొన్ని సిల్లీ రీజన్స్ వల్ల ఇంకా వెళ్ళలేకపోయాను. యాక్చువల్లీ మా సిస్టర్ కూడా రావాలన్నమాట. తను అయితే ఫస్ట్కి వస్తా అని చెప్పింది. ఒక 2-3 డేస్ బిఫోర్ నేను వెళ్దాంలే అనుకున్నాను. తను వచ్చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి పోస్ట్పోన్ చేసుకొని థర్డ్కో ఫోర్త్కో వస్తా అని చెప్పింది. ఇంక ఇంత ముందు వెళ్తే మా పిల్లలకి బోర్ కొడుతుంది. సో ఒక్కరిగా ఉంటారు, అక్కడే ఆడుకోవడానికి కూడా నైబర్స్ కూడా ఎక్కువ మంది పిల్లలు లేరనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ చాలా డిసప్పాయింట్గా అనిపించింది. ఒక దిక్కు అమ్మని చూస్తే బాధ అనిపించింది, మళ్ళీ నేను నా పాప గురించి కూడా ఆలోచించుకోవాలి కదా అనిపించింది. ఇలా ఉంటుంది మన పరిస్థితి ఇప్పుడు. అటు అమ్మ రక్తమే, ఇటు బిడ్డ రక్తమే. బిడ్డ గురించి ఆలోచించాలా, అమ్మ గురించి ఆలోచించాలి. సరే అమ్మకి ఏదో ఒకటి చెప్పి సర్ది చెప్పొచ్చులే. ఇంకా పాప ఇక్కడ ఉంటే ఏంటంటే మా ఇంటి దగ్గర నైబర్స్ ఉన్నారు, ఇంకొంచెం సేపు అయినా ఆడుకుంటుంది కదా, అలా టైం పాస్ అవుతుంది అని చెప్పేసి. లేకపోతే 24 అవర్స్ టీవీ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఎంత దాని వాచ్ టైం తగ్గు చేద్దామన్నా కూడా అట్లీస్ట్ తినేటప్పుడైనా ఖచ్చితంగా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా కొంచెము ఫోను టైమ్ తక్కువ, స్క్రీన్ టైమ్ తక్కువ చేయాలి అంటే తను బిజీగా ఉండాలి ఆడుకోవడంలో. సో, కాబట్టి ఇంక నేను ప్రోగ్రామ్‌ని ఒక 2, 3 డేస్‌కి పోస్ట్‌పోన్ చేసుకున్నాను. <chuckles> ఇంక మళ్ళీ ఫస్ట్‌కి వెళ్తానో, సెకండ్‌కి వెళ్తానో తెలీదు. మళ్ళీ నేను చెప్పి వెళ్ళకపోతే మళ్ళీ నా మనసుకు నాకే చాలా డిసప్పాయింట్ అనిపిస్తూ ఉంటుంది. నాన్నున్నప్పుడు ఇలా లేకుండా ఖచ్చితంగా నేను నా బిడ్డ గురించి కంటే కూడా మా నాన్న గురించి ఎక్కువ ఆలోచించేదాన్నేమో అప్పుడు అనిపిస్తుంది. ఇంకెప్పుడెప్పుడు నాన్నని చూడాలి అంటే నేను నాన్న కూచి కాబట్టి నాన్నని చూడాలి, నాన్న దగ్గరికెళ్ళాలి, నాన్నని హగ్ చేసుకోవాలి, నాన్నని ముద్దు పెట్టుకోవాలని చాలా ఆతృతగా ఉండేది. సో, ఇంక అప్పుడు పాప కూడా చిన్నది కాబట్టి సో, తను ట్రావెలింగ్ చేసేది నాతోని ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతుంటుంటే వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. ఆడుకోవాలి, ఆడుకోవాలి, ఉండాలి, ఉండంది, ఎవరితోనైతే బావుంటుంది, ఎక్కడైతే బావుంటుందని వాళ్ళది వాళ్ళు డెసిషన్ తీసుకోగలుగుతున్నారు. పిల్లలు చాలా తెలివిమంతులు అవుతున్నారండి. మనం అనుకున్నంత ఈజీగా ఏం లేరు. సో, నా ప్రోగ్రామ్‌కైతే ఎట్టకేలకు పోస్ట్‌పోన్ అయిపోయింది. ఇక నేనైతే ఇక బ్రేక్‌ఫాస్ట్‌లోకి సేమియా ఉప్మా చేస్తున్నాను. దీన్ని సెపరేట్ షార్ట్ అయితే ఒకటి చేసి పెడతాను. అండ్ సో, ఇక్కడికైతే వంట పని అయిపోయినాక ఇంకా మా వారు వెళ్ళిపోతుంటే కూడా నేను చాలా బాధపడ్డాననమాట. అరే! వెళ్ళిపోతున్నారు, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, మీరు టైమ్ టు టైమ్ ఫుడ్ తీసుకోండి, మీల్ తీసుకోండి. ఒకవేళ నైట్ పూట ఇంటికొచ్చి చేసుకునే ఓపిక లేకపోతే ఏదైనా టిఫిన్ తినేసి రండి. ఇంకా మీకు ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఇష్టం ఉండదు కదా, ఇడ్లీ అన్నా ప్లెయిన్ దోస అన్నా తినేసి రండి అని చెప్పేసి అన్ని జాగ్రత్తలు చెప్పి ఇంకేమో పంపించేసిన తర్వాత 12:30 వరకు వెళ్తాను అనుకున్న ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిన తర్వాత చాలా డిసప్పాయింట్‌గా అనిపించింది నాకైతే ఫైనల్లీ. బట్ ఇంకా అమ్మ కూడా చాలా బాధపడిందనమాట. ఎందుకంటే పిల్లలు వస్తున్నారంటే ఏ తల్లిదండ్రులకైనా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రావట్లేదంటే వాళ్ళు డిసప్పాయింట్‌గా ఫీల్ అవుతారు కదా! సో, ఇంకా మా వారిని పంపించేసిన తర్వాత ఇంక ఇల్లైతే క్లీన్ చేస్తున్నాను. సో, స్టిల్ 12:30 వరకు వెళ్తాను అనుకున్నా కాబట్టి ఇల్లు కిచెన్ నేను ఊరికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందే కొంచెం సదిరిపోతే వచ్చానాక నాకు ఎక్కువ మురికిగా అనిపించదు, ఎక్కువ డస్టీగా అనిపించదు, తక్కువ పని ఉంటదని చెప్పి అన్ని రూమ్ క్లీన్ చేసుకున్నాను. బెడ్‌రూమ్ ఒక్కటి చేయాలి, ఎందుకంటే బెడ్‌రూమ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, అది వచ్చినాక చేద్దాంలే అని చెప్పేసి మిగతా 3 రూమ్లు క్లీన్ చేసుకుందాం అని చెప్పి అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో, నేను మీకు చెప్తున్న టైంకి ఏమైందంటే ఇల్లంతా క్లీన్ చేయాలి, కొంచెం కిచెన్ సదిరేసుకొని వెళ్ళాలి, అప్పుడే నాకు కొంచెం మనశ్శాంతి అని చెప్పి మీకు చెప్తున్నాను బ్యాక్గ్రౌండ్లో. సో, బట్టలు కూడా అయిపోయాయి, బట్టలు ఆరేసేసుకోవాలి ఫస్ట్ అని చెప్పేసి. ఇంక ఇక్కడంతా చూసారా, బెడ్రూమ్లో కూడా నేను కొంచెము ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రోజు పెట్టుకుంటాను. ఒక్కొక్క డ్రెస్సింగ్ టేబుల్ వెనక ఒక దగ్గర, కంప్యూటర్ దగ్గర వెనక ఒక రోజు, అలాగే ఫ్రిడ్జ్ వెనక ఒక రోజు, ఒక్కటే రోజు అన్నీ వెనక తుడవాలన్నమాట. కానీ ఇంకా నేను ఇంటికి వెళ్ళే ముందు ఏమనుకున్నానంటే ఒకటే రోజు ఇంక మండే రోజు అంతా క్లీన్ చేసేసుకొని వెళ్తే కనీసం 15, 20 రోజులు పోయినా కూడా ఇంక వచ్చినాక దుమ్ము ఎట్లాగో పడుతుందో మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చులే అన్నట్టుగా అనుకున్నాను అనమాట. అనుకోని అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మధ్యలో ఆకలేసిందని చెప్పేసి కొంచెం చాయ్ అండ్ రస్క్ తీసేసుకున్నాను. సోమవారం కూడా దీపం పెట్టినాక టిఫిన్ తిందాంలే అని చెప్పేసి. ఇంకా తినేసిన తర్వాత కిచెన్ కింద ప్లాట్ఫామ్ కింద కొన్ని గిన్నెలు అండ్ బియ్యం డబ్బా అవన్నీ సిలిండర్స్ పెట్టుకుంటాం కదండీ! అక్కడ వారానికి ఒక్కసారి తుడుచుకుంటానండి. వీక్లీ వన్స్ వెనస్డే, వెనస్డే అలా తుడుచుకుంటాను. సో, అలా అయితే ఈసారి వెనస్డే కూడా స్కిప్ చేసేసాను. ఇంకా మండే వెళ్తాను కదా! మండే రోజే క్లీన్ చేసేసుకుంటే మంచిగుంటదని చెప్పి డెటాలేసి డెటాల్ వాటర్‌తోని క్లీన్ చేస్తాను. ఎందుకంటే అక్కడ కొంచెం బొద్దింకలు అవన్నీ తిరుగుతూ ఉంటే గిన్నెలన్నీ పెడతాం, అంత మంచిది కాదు కదా! అని చెప్పేసి. అదంతా కూడా దబదబా క్లీన్ చేసేసి ఇంకా ఫటాఫట ఇల్లు ఊడుస్తున్నా, తుడుస్తున్నాననమాట. ఇంకా నేను అనుకుంటున్నాననమాట ఇల్లు ఊడ్చేటప్పుడు, తుడిచేటప్పుడు టైం అయితుంది. ఇంక ఇన్ని పనులున్నాయి, అన్ని పనులున్నాయి అని చెప్పేసి టెన్షన్ పడుతూ క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో చాలా చెత్తెళ్ళింది. అనుకుంటున్నాను ఒక్కరోజు కూడా ఇల్లు తుడవకపోతేనే ఇంత చెత్త ఎళ్తుంది. అలాంటిది 15, 20 రోజులు వెళితే ఇంకెంత చెత్త అవుతదో, ఎంత డస్ట్ అవుతదో, వచ్చినాక ఇంకెంత పని ఉంటదో అని చెప్పేసి. ఇంకా మా వారికి కూడా వెళ్ళేటప్పుడు ఆఫీస్‌కి వెళ్ళేటప్పుడు చెప్తున్నాననమాట. మీరు ఇల్లు తుడవకపోయినా పర్వాలేదు కానీ ఒక 2, 3 డేస్‌కి ఒక్కసారైనా కనీసం ఒకసారి ఇల్లు ఊడ్చేసేయండి. ఎందుకంటే మళ్ళీ వచ్చేసరికి చాలా డస్ట్ పడతది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మీద, డ్రెస్సింగ్ టేబుల్ మీద ఇంకా అక్కడ మొత్తం పౌడర్ వేసుకుంటే పౌడర్ పడతది కదా! అంతా కూడా క్లాత్ పక్కనే పెట్టాను. ఆ క్లాత్‌తో తుడిచేసేయండి రోజు ఆఫీస్‌కి వెళ్ళేటప్పుడు అని చెప్పి ఇవన్నీ చెప్పినాక ఇంకా ప్రోగ్రామ్ డిసప్పాయింట్ అయింది కదా! అని చెప్పేసి అనిపిస్తుందనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకే నాకు అన్నీ గుర్తొస్తున్నాయి. వీడియోస్ తీసే టైంకి నేను ఆ టైంకి హ్యాపీగానే ఉన్నా కదా! సో, తర్వాత కదా డిసప్పాయింట్ అయిందని చెప్పేసి. సో, ఇదంతా కూడా ఊరికి వెళ్తానా హరీ బరీలో ఉన్న ఆతృతలో ఉన్న క్లీనింగ్ లోపల అనమాట. సో, ఇక్కడ దాకా ఒక ఎత్తు అయితే, సో, అదంతా డిసప్పాయింట్‌నెస్ ఒకటి. అండ్ హ్యాపీ థింగ్ కూడా ఇంకోటి ఉందని చెప్పాను కదండీ! అదేంటంటే సో, మన ఛానల్‌కి నాకైతే 1K subscribers అయ్యారు. సో, నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. వాచ్ టైం మటుకు 2000 అవర్సే అయ్యింది. ఇంకా 4000 అవర్స్ అవ్వలేదు. 1K subscribers 4000 hours watch time అయినాక కూడా ఛానల్ మానిటైజర్ కాదు అంట. సో, ఇంకా మానిటైజర్ కావాలి అంటే చెప్పాను కదా! గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి రిజల్ట్ రావాలి అంటే 99% ప్రిపేర్ అవుతే కాదు, 1% లక్ ఉండాలి అని చెప్పేసి. అలాగే యూట్యూబ్ కూడా ఒక పెద్ద మహాసముద్రం లాంటిదే. అంత ఈజీ కాదు యూట్యూబ్ అనేది. యూట్యూబ్‌లో క్లిక్ అవ్వడం అనేది రాసి పెట్టుండాలి. ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ కూడా వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి సీరియల్స్ వాళ్ళైనా, సినిమా వాళ్ళైనా ఛానల్ పెట్టుకుంటున్నారంటే, వాళ్ళు క్లిక్ అవుతున్నారంటే వాళ్ళు సెలబ్రిటీస్. అలాంటిది మన మధ్య తరగతి కుటుంబీకులు ఒక హౌస్ వైఫ్ క్లిక్ కావాలంటే చాలా టైం పడుతది. అందులోనూ నా వీడియోస్ మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అంత పెద్దగా కంటెంట్ ఉండకపోవచ్చు. కంటెంట్ ఉండాలంటే మనం కంటెంట్ ఏం పెడతామండి హౌస్ వైఫ్స్ ఇంతకంటే.
ఇగ అందుకని ఇంక అవి కూడా బోర్ కొట్టొద్దని చెప్పేసి మీకు నేను వీక్లీ వన్స్ ఒక ఫుడ్‌కు సంబంధించింది గానీ, ప్రెగ్నెన్సీస్ కానీ అలాంటివన్నీ పెడుతున్నాను. అలాగే డివోషనల్ వీడియోస్ కూడా పెడుతున్నాను. నాకు తోచిన నాకున్న టాలెంట్‌తోనైతే వీడియోస్ పెడుతున్నాను. ఎంతకంటే ఇంకెక్కువ ఏం ఆలోచించాలో నాకైతే అర్థం కావట్లేదు. బై the way ఇంక ఎనీవే ఏదైతే అదయింది. మన ఛానల్‌కైతే 1K subscribers అయితే అయ్యారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. 1K subscribers అయితే చిన్న సెలబ్రేట్ చేసుకోవాలని కూడా ఉండే, కానీ ఇంక అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాలనే డిసప్పాయింట్‌లో ఉండే. బట్ అది మనిషి ఆశాజీవి కదా! అక్కతోని ఆశతో ఉండిపోరు కదా! మనసులో ఇంకొకటి ఏంటిదంటే 1K subscribers అయితే అయ్యారు కానీ ఇంకా వాచ్ టైమ్ అవ్వాలి కదా! 2000 గంటలు అయ్యాయి. ఇంకా 2000 గంటలు అవ్వాలంటే ఇంక ఎన్ని రోజులు పడుతుంది? దాదాపుగా ఛానల్ స్టార్ట్ చేసి నేను 10 నెలలు అవుతుంది. 10 నెలల్లో నాకు 2000 గంటలు మాత్రమే అయ్యింది. 10 నెలలు నేను డైలీ కష్టపడితే నాకు చేతనైనా కాకపోయినా, ఓపిక ఉన్నా ఉండకపోయినా, సంతోషంగా ఉన్నా, బాధగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, లేకపోయినా ఉన్నా యూట్యూబ్‌లో ఆ టైంకి వీడియో పెట్టాలి. సో ఎవ్రీ మార్నింగ్ 9:30కి నేను పెట్టుకుంటాను మార్నింగ్ షార్ట్. సో కొన్ని కొన్ని రోజులైతే అసలు ఒక్కొక్కసారి ఇంకా ఇంట్లో కొన్ని పర్సనల్ ఇష్యూస్ కానీ, కొన్ని ఇంకేమన్నా కానీ వాటి వల్ల అసలు ఓపిక ఉండదు. అలా ఉండకపోయినా కూడా షార్ట్ పెట్టాలి. ఎందుకంటే మధ్యలో ఆపేస్తే మళ్ళీ ఏమైనా అవుతుందేమో. ఎందుకంటే అంతా కూడా యూట్యూబ్ ప్యాషన్‌తోని, యూట్యూబ్ మీద ఉన్న మక్కువతోని, నేను ఇంట్లో ఉండి నేను నా టాలెంట్ని చూపించుకోవాలి, మా ఆయనకి ఎంతో సంపాదించి ఇవ్వాలి అనేది నా మెయిన్ అంబిషన్ అయితే అదే. సో ఎట్టకేలకైతే 1K subscribers అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది. ఆ తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్, బొట్టు, కాటుక అవన్నీ పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఈ వీడియోలో కూడా నేను బ్యాక్గ్రౌండ్లో లగేజ్ చూపిస్తున్నాను. ఇంకా లగేజ్ సదరాలి అని చెప్పి అప్పటికే టైం 11 అవుతుంది. ఇంకా నేను లగేజ్ సదరలేదని చెప్పి మీకు చెప్తున్నాను అన్నమాట. అండ్ ఇంతకుముందు చూపించిన ఒక డబ్బా అయితే ఉబ్టన్ పౌడర్ అనమాట. ఫేస్కి ఎప్పుడైనా అంటే మన ముల్తాన్ మట్టి ఉంటుంది కదా, అలాంటిది గుడ్ వైబ్స్ అది ఎప్పుడో తీసుకున్నాను. ఈ మధ్య కాలంలో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇంక ఇంటి దగ్గరికి వెళ్తే 4 ఫంక్షన్స్ ఉన్నాయి మేలో మాకు. అప్పుడు బిఫోర్ పెట్టుకుందాం, ఎందుకంటే ప్రతి ఫంక్షన్ ముందు ఫేషియల్ అయితే చేయించుకోలేం కదా అని చెప్పేసి ఆ పౌడర్ తీసుకెళ్దాము అని అనుకున్నాను అనమాట. సో అదంతా కూడా నేను మీకు అక్కడ బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నా ముచ్చట. సో మీ యొక్క సపోర్ట్ వల్ల, మీ యొక్క వ్యూస్ వల్ల, మీ యొక్క సబ్స్క్రిప్షన్ వల్ల నాకు 1K subscribers అయ్యారండి. మీ అందరికీ చాలా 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 thank you, thank you so much. ఇంకా ఇలానే మీరు నా ఛానల్ని చూడాలి, వీడియోస్ చూడాలి, షార్ట్స్ చూడాలి, క్లిక్ అవ్వాలి, ఇంకా ఛానల్ క్లిక్ అవ్వాలి, తొందరలోనే మానిటైజర్ అవ్వాలి. అట్లీస్ట్ ఇయర్ డిసెంబర్ వరకైనా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలి. నేను మరీ అంత ఆశపడాలని ఏం కాదండి. సో స్లోగా అయినా శ్రమ పడ్డందుకు ఫలితం రావాలి అని కోరుకుంటున్నాను. అఫ్‌కోర్స్ మీ దయ, దేవుని దయ లేకపోతే ఇంతవరకు రీచ్ అయ్యేదాన్ని కాదు నేను. సో, ఆ పరమశివుని దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఇంకా నాకైతే సాయిబాబా దయ వల్ల చక్కగా 1K subscribers అయ్యారు. I'm happy. So, ఇంకా మీరు ఇలానే చూడాలి, ఆదరించాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో, ఇంకా నేను మండే కాబట్టి 11 అయిపోయింది పూజ అయ్యేసరికి. ఇంక యాక్సెసరీస్, అలాగే కాస్మెటిక్స్, బట్టలు అన్నీ కూడా మంచం మీద పడేసానన్నమాట. అట్లా అన్నీ సర్దుకోవాలి అని చెప్పేసి. ఇంకే అప్పటికే టైం 11 అయిపోయింది. ఇంకా లగేజ్ సర్దుకోవాలి. ఇంకా మా వారికి చపాతీలు చేసి పెట్టి ఇంటికెళ్ళాలి. 12:30 వరకు అట్‌లీస్ట్ 1, 1:30 వరకైనా బయలుదేరదాం. నేను ఎలాగో వెళ్ళేది క్యాబ్‌లోనే కదా అని చెప్పేసి అని మీకు చెప్తున్నానన్నమాట. ఇంకా షూట్ చేసింది వేస్ట్ చేయలేను కదా అని చెప్పి ఇంకా నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేనే ఇలా ఉన్నానంటే మా పాప ఇంకా అడ్వాన్స్, చక్కగా తన బొమ్మలన్నీ ప్యాక్ చేసేసుకుంది. ఇంకా మిగిలిపోయిన కూరగాయలు కూడా ఒక బ్యాగ్‌లో పెట్టేసాను. ఒక చిన్న సూట్‌కేస్ తీసాను. ఆ సూట్‌కేస్‌లో బట్టలు పట్టట్లేవని చెప్పి మళ్ళీ పెద్ద సూట్‌కేస్ తీసి మళ్ళీ అందులోకి ట్రాన్స్‌ఫర్ చేశాను. టోటల్‌గా 4 బ్యాగులు పైన అయ్యింది లగేజ్ అంతా సర్దుకునేసరికి. ఇంకా ఫైనల్లీ ఒక ఫస్ట్ తీసిన సూట్‌కేసు అది కొత్తదనమాట. సో, ఇప్పుడే తీద్దామని చెప్పి తీసాను. సో, 12:10 కల్లా చక్కగా దబదబా ఒక 2 బ్యాగులు నిండా ఫుల్ బట్టలు. అంటే 4 ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా! శారీస్ కట్టుకోవాలి కదా అని చెప్పేసి కొంచెం లగేజ్ ఎక్కువయింది. అండ్ పాప డ్రెస్సులు ఫుల్ హెవీగా ఉంటాయి కదండీ లాంగ్ ఫ్రాక్స్. సో, అందుకని అంత పట్టిందనమాట. సో, అక్కడి దాకా అయితే ఇంకా మొత్తం సర్దేసి పెట్టేశాను. అండ్ ఫైనల్లీ అంత సర్దేసిన తర్వాత ఇంకా లాస్ట్‌కి ఇంకేమనుకున్నానంటే కొన్ని అన్‌ప్యాకింగ్ తీసేసినవి ఉండే డబ్బాలు అవన్నీ మూలకు పడేసాను. ఇంకా చపాతీలు చేసిన తర్వాత ఫైనల్లీ ఇంకా ఇల్లు ఊడ్చేసి మళ్ళొకసారి ఊడ్చేద్దాంలే అనుకున్నాననమాట. సో, ఇంకా చపాతీ పిండి కూడా తడిపి పెట్టేసాను మా వారికి చపాతీలు చేద్దామని చెప్పేసి. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసానని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇల్లంతా నీట్‌గా అయ్యింది అని చెప్పేసి. ఇంకా కొన్ని బట్టలు పైన పొద్దున ఆరేసినవి ఉంటే కూడా అవి కూడా ఆరిపోయాయి. ఇంకా అవి కూడా తీసుకొచ్చేసి మడత పెట్టేస్తే ఇంకా మా వారికి వచ్చినాక ఏం పని ఉండదు. హ్యాపీగా ఆయన కూడా రెస్ట్ తీసుకుంటారు అని చెప్పి ఎటైనా బయటికెళ్ళినప్పుడు చిన్న హ్యాండ్ బ్యాగ్, పోయేటప్పుడు పెద్ద హ్యాండ్ బ్యాగ్ అని చెప్పి 2, 2 హ్యాండ్ బ్యాగులు మెయింటైన్ చేసుకుంటూ ఇంకా అనుకుంటున్నానన్నమాట. ఇంకా బట్టలు కూడా దబదబా పొద్దున వాషింగ్ మిషన్‌లో వేసిన బట్టలు కూడా అన్నీ సర్దేసి ఇంకెవరి షెల్ఫ్‌లో వాళ్ళు పెట్టేశాను. అంతే, అక్కడ దాకా బాగుండే ప్రోగ్రామ్. ఇంక వెళ్తాను అనుకునేదాన్ని 12:40కి ఏమో షాక్ అయిపోయింది నాకు. ప్రోగ్రామ్ టు బి పోస్ట్‌పోన్ అని చెప్పేసి. ఆ తర్వాత మా సిస్టర్‌తో మాట్లాడి, మా మదర్‌తో మాట్లాడి ప్రోగ్రామ్ ఎట్టకేలకి క్యాన్సిల్ చేసేసుకున్నాక ఎంత డిసప్పాయింట్‌గా ఉంటుందో చెప్పండి. ఇంకా అప్పటికప్పుడు వంట చేయాలంటే ఏం చేస్తాం, స్టవ్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఆఖరి బ్యాగులు అన్నీ సదిరేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా బయలుదేరదాం ఇంకొక 15, 20 నిమిషాలు అనంక ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పేసి ఇంకా నాకు అసలు మళ్ళీ మళ్ళీ మా కోసం మళ్ళీ ఏం వంట చేసుకోవాలని చెప్పి వంట చేసుకోకుండా బయట నుంచి అయితే ఇంకా కాజు ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టేసుకొని తినేసామన్నమాట. అంత పిచ్చి కోపంలో, అంత పిచ్చి ఫ్రస్ట్రేషన్లో ఇంకేమన్నా చేసుకోవాలి, ఏమన్నా తినాలి అనేది ఇంట్రెస్ట్ ఉండదు కదా, అందుకని ఫ్రైడ్ రైస్ బుక్ చేసుకొని తినేసాము. సో అలా డిసప్పాయింట్ అయినా హ్యాపీగా అయినా రెండు ఒక్కటేసారి వచ్చేసాయి. సో ఆఫ్టర్ that అయితే కొంచెం నాప్ తీసేసుకొని ఇంకా కాఫీ పెట్టేసుకున్న, ఫుల్ హెడేక్ వచ్చి ఉండే, కాఫీ పెట్టేసుకొని తాగేసి ఇంకా మళ్ళీ నేను కూరగాయలు అంతా ఖాళీ చేసి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను. వెజిటేబుల్స్ కూడా కొన్ని మిగిలిపోయి ఉంటే నైబర్స్కి ఇచ్చేసి ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసి కొన్ని ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను. ఇంకా ఆఫ్టర్ that ఇంకేమైంది, ఇంకా ఏం వెజిటేబుల్స్ లేవు, ఓన్లీ ఆలు ఒకటే ఉండే. సో అందుకని మళ్ళీ ఏం చేశాను, ఇంటి ముందు కూరగాయలు వస్తాయేమో అని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకేం రాకపోయేసరికి ఇంకా జెప్టోలో కొన్ని టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అలాంటివన్నీ ఆర్డర్ పెట్టేశాను. నాకెందుకో చాలా కోపం వచ్చేసింది. సో అందుకే నా కోపంలో నేను సంతోషంలో రెండు ఒకేసారి వచ్చేసరికి ఇంకా నేను సమోసా, వడపావు ఆర్డర్ పెట్టుకున్నాను జెప్టో కేఫ్లో. చాలా టేస్టీగా ఉంది. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా, చాలా టేస్టీగా ఉంది, మంచిగా ఉందన్నమాట. విత్ గ్రీన్ చట్నీ ఇచ్చాడు. సో ఇంకా వెజిటబుల్స్ అన్నీ వచ్చేసి వాటిని ఎక్కడికక్కడికి డిస్పాచ్ చేసి మళ్ళీ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఇంకా మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను. సో డిన్నర్లోకి అయితే ఆఫ్టర్నూన్ ఆల్రెడీ చపాతీ చేసేసాను. ఇంకా మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ బుక్ చేసుకున్నాం కదా, అది కూడా కొద్దిగా ఉండే. సో ఇంకేం చేద్దాం, చపాతీలోకి మళ్ళీ కర్రీ చేసే మూడు ఇంట్రెస్ట్ రెండు లేవని చెప్పేసి 2 మ్యాంగోస్ ఉంటే మ్యాంగో ప్యూరీ చేస్తున్నాను. ఎంతమందికి chapati with mango puree, puri with mango puree ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దీన్ని షార్ట్ సపరేట్గా పోస్ట్ చేస్తాను, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. సో ఇంకా అంతే, ఇంకా తినేసి ఇంకా నైట్ స్కిన్ కేర్ రొటీన్ కూడా చేసుకోవాలి, ఎందుకో చేసుకోబుద్ధి కాలేదు. And one second, one and only అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా thank you, thank you so much. So ఒక్కొక్కసారి అనుకున్నది ఒకటే అనేది ఇంకొకటి అవుతూ ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో, అది కామన్ థింగ్, it's okay అనుకొని ఇంకా మూవ్ ఆన్ కావడమే. సో అది పెద్ద థింగ్ ఏం కాదు కదా. సో ఇవాళ కాకపోతే ఇంకా రేపన్నా ఖచ్చితంగా వెళ్తాం అమ్మ వాళ్ళ ఇంటికి, సమ్మర్ హాలిడేస్ కాబట్టి. సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. One and only all. So అది రావట్లేదు నోటికి. సో ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వ్యూ చేయండి. మరొక వీడియో షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye bye, good night.